న్యాయ వ్యవస్థలో మహిళా న్యాయమూర్తుల భాగస్వామ్యం పెరగాల్సిన అవసరం ఉందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. దీనివల్ల మహిళలకు సంబంధించిన కేసుల్లో పరిష్కారం సులభమవుతుందని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది. ప్రస్తుతం సైన్యంలో న్యాయ వ్యవస్థలో మహిళల ప్రాతినిధ్యం పెరిగిందని గొప్పగా చెప్పుకుంటే సరిపోదని, వారు పనిచేసుకోవడానికి సురక్షితమైన, అనువైన వాతావరణాన్ని కల్పించడంతో పాటు సరైన మార్గదర్శకాన్ని అందించాలని తెలిపింది. కోర్టుల్లో మహిళల ప్రాతినిధ్యం పెరిగితే స్త్రీ పురుష సమానత్వ భావన విస్తృతమవుతుందని, అదే సమయంలో తీర్పుల్లో నాణ్యత కూడా మెరుగవుతుందని justice BV Nagarathna, justice N Koteshwar సింగ్లతో కూడిన ధర్మాసనం వెల్లడించింది. పనితీరు సంతృప్తికరంగా లేదంటూ మధ్యప్రదేశ్లో ఇద్దరు మహిళా జడ్జిలను విధుల నుంచి తొలగించిన హైకోర్టు ఆదేశాలను సుప్రీం ధర్మాసనం రద్దు చేసింది. వారిపై తీసుకున్న చర్యలు ఏకపక్షంగా, చట్టవిరుద్ధంగా శిక్షించేలా ఉన్నాయని ధర్మాసనం ఆక్షేపించింది. మధ్యప్రదేశ్లో విధుల నుంచి తొలగించిన ఇద్దరు మహిళా జడ్జీలను 15 రోజుల్లోగా తిరిగి నియమించాలని ఆదేశాలు జారీ చేసింది. గత ఏడాది డిసెంబర్ 17న ఈ కేసు తీర్పును రిజర్వ్లో ఉంచిన సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ మేరకు తీర్పు వెలువరించింది. ఈ క్రమంలోనే గర్భస్రావమైన మహిళలు శారీరకంగా, మానసికంగా ఎదుర్కొనే సమస్యలు వారి పనితీరుపైన ప్రభావం చూపుతాయని పేర్కొంది. మహిళా న్యాయాధికారుల కష్టాలను హైకోర్టు అర్థం చేసుకోలేదని ధర్మాసనం అభిప్రాయపడింది. అయితే ఆరుగురు మహిళా జడ్జీల పనితీరు సక్రమంగా లేదని పేర్కొంటూ 2023 నవంబర్లో మధ్యప్రదేశ్ ప్రభుత్వం వారిని విధుల నుంచి తొలగించింది. ఈ కేసును సుమోటోగా చేపట్టిన సుప్రీంకోర్టు సూచనతో మధ్యప్రదేశ్ హైకోర్టు విస్తృత ధర్మాసనం పునర్విచారణ జరిపి నలుగురు జడ్జీలను తిరిగి విధుల్లోకి తీసుకుంది. మరో ఇద్దరు మహిళా జడ్జీల తొలగింపును మధ్యప్రదేశ్ హైకోర్టు సమర్థించింది. తాజాగా దేశ సర్వోన్నత న్యాయస్థానం ఆదేశాలతో ఇద్దరు జడ్జీలు తిరిగి విధుల్లో చేరనున్నారు.